మకర రాశి వారికి జూలై ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ తేదీలో జరిగేది ఇదేనండి. మరో నాలుగు రోజుల్లో మకర రాశి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుందండి. ఒక స్త్రీ వల్ల జరిగేది ఇదే. ఆమె ఎవరు? రాబోయే నాలుగు రోజుల్లో మకర రాశి వారికి ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో ఊహించిన మార్పు అనేవి చోటు చేసుకోబోతున్నాయండి. మీకు జరగబోయేది ఇదేనండి. మీ జీవితంలో మీరు ఊహించిన మార్పు అనేది మీ జీవితంలో రేపటి రోజు చూస్తారండి. మరి రాబోయేటువంటి ఈ నాలుగు రోజులలో మకర రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎలాంటి మార్పు అనేది చోటు చేసుకోబోతున్నాయి, అలానే రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ పరిమాణాలు ఏంటి, అలాగే ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. మీరు ఊహించినట్టే మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి, అసలు ఏం జరగబోతుంది? మరో నాలుగు రోజుల్లో మకర రాశి వ్యక్తులను గొప్ప అదృష్టం అనేది వరించబోతుందండి. అది మీరు కల్లో కూడా ఊహించే విధంగా మీ జీవితం అనేది రేపటి రోజు ఉండబోతుంది. ఇది ఎన్నో ఏళ్ల తర్వాత నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు అయితే కాబోతున్నారని. ఒక్కసారిగా మీ జీవితం అనేది చేంజ్ అవబోతుంది. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించిన మార్పు అనేది చోటు చేసుకోబోతున్నాయి. ఇక రేపటి నుంచి ఈ శ్రావణ మాసం నుంచి మీకు ఇక మంచి రోజులు మొదలయ్యాయి. నాలుగు తరాల కూర్చుని తిన్న సంపద అనేది మీ జీవితంలోకి రాబోతుంది. మకర రాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారండి. ఏంటి ఇదంతా వింటుంటే ఏదో కలిపి చెప్తుంటూ అనిపిస్తుంది కదండి, కానీ ఇది అక్షరాల సత్యం. ఇది మీ జీవితంలో జరగబోతున్న పరిస్థితులు. ఇప్పటికే మీలో కొంతమందికి ఆ అదృష్ట గడియలు కూడా ప్రారంభమై ఉండవచ్చు, మరి కొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారితంగానే కొన్ని కొన్ని మార్పులు అనేవి జరుగుతూ వస్తూ ఉంటాయి. కొంతమందికి ముందు, మరి కొంతమందికి ఆలస్యం జరుగుతూ ఉంటాయి. ఏది ఏమైనా సరే మకర రాశి వారి జీవితంలో రాబోయే రోజుల్లో మీరు ఊహించినటువంటి పరిస్థితులు అనేవి మీ జీవితంలోకి రాబోతున్నాయండి. మీ జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అవబోతుంది. ఇక మీకు ఇంకా అన్నీ కూడా మంచి రోజులేనండి. అదే విధంగా కనుక ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితం అద్భుతంగా మారబోతుంది. ఈ క్రమంలో చాలా ముఖ్యమైన గ్రహాలు తమ యొక్క కదలికలు కూడా మార్చుకోవడంతో పాటుగా ఈ మార్పు అనేది మకర రాశి వారిని ప్రభావితం చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితులలో మకర రాశి వారు ఎన్నో ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందుతారండి. కాబట్టి మకర రాశి వారికి రాబోయే కాలం అనేది ఎంతో అనుకూలంగా ఉండబోతుందండి. మీకు చాలా మంచిగా ఉండబోతుందండి. ఈ మకర రాశి వారికి ఏంటంటే రేపటి రోజున మీ జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు పడ్డారు ఇంతవరకు. మీకు ఇక్కడి నుంచి ఒక అదృష్ట గడియలు మొదలయ్యండి. ఒక స్త్రీ వల్ల మహా అదృష్టక జాతకులా మారేటువంటి అవకాశం కూడా వచ్చేసింది. డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యమాడుతుందండి.
మీకు ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. ఇది ఎలా సాధ్యం అంటే ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం కదండి, ఒక స్త్రీ వల్ల మీ దశ తిరగబోతుందని. అదే విధంగా ఆ స్త్రీ మీ లైఫ్ లో అడుగు పెట్టడం వల్ల మీరు ఏదైతే మంచి కార్యాలు చేస్తూ ఉంటారో, మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి. ఒక స్త్రీ కారణంగా మకర రాశి వారికి కళ్ళు కూడా ఊహించిన విధంగా అదృష్టం అనేది మిమ్మల్ని ఎత్తుకుంటూ వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తాండవిస్తుందండి. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలిసి వస్తుంది. ఆమె వల్ల మీ దశ తిరుగుతుంది. మీ జీవితంలో కనుగోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆమె మీకు తోడుగా చాలా సపోర్ట్గా ఉంటుందండి. దీంతో ఆ స్త్రీ రాకతో మీకు అదృష్టం అనేది పట్టబోతుంది. ఇక మీ దశ తిరిగి నాలుగు తరాల కూర్చొని తిన్న డబ్బును కూడా సంపాదించుకోగలుగుతారు. ఇక ఇక నుంచి మీకు డబ్బుకు ఏ కొరత ఉండదండి. మరి నాలుగు రోజులలో ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించిన మార్పులు జరగబోతాయి. ఇన్నాళ్ళుగా మీరు పడిన కష్టాలు, సమస్యలు, బాధలు ఎన్నోట్లో మీరు బాధలు అనుభవిస్తూ ఎన్నో అవమానాలు పడ్డారు, ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. ఇన్నాళ్ళుగా పడిన మీ మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతం అవుతూ ఉన్న ఒక్కసారిగా మీ జీవితం అనేది చేంజ్ అయిపోతుంది. ఇక మీ జీవితంలో మీరు చూడనంత డబ్బును కూడా చూస్తారు. మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయండి. మార్కెట్లో మీకు ఎదురు నిలబడే వారి తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగా మీరు ఎదుగుతారండి. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో, చిన్న వ్యాపారైనా ఏదైనా సరే, ప్రజెంట్ ఏదైతే చేస్తున్నారో వాటిలో మంచిగా రాణిస్తారండి. మంచిగా ఆదాయం కూడా సంపాదించుకోగలుగుతారు. అంతేకాకుండా వైవాహిక బంధం బలపడుతుంది. ఉద్యోగాలు మంచి ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగంలో ఈ మకర రాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందండి. ఇక్కడ నుంచి మకర రాశి వారికి ఏంటంటే అంతా కూడా చాలా కూడా శుభప్రదంగా ఉండబోతుందని కూడా చెప్పవచ్చు. ఇక్కడ నుంచి మీరు ఎంత కష్టపడితే అంత ఆదాయం అనేది సంపాదించుకోగలుగుతారు. మీరు ఎంత ప్రయత్నాలు చేస్తే అంత ప్రతిఫలం అనేది ఈ సమయంలో మీకు వస్తుందండి. మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అదృష్టం ఏంటంటే మీ వెంటే ఉంటుంది కాబట్టి మీరు చేసే ప్రతి ప్రయత్నాల ద్వారా మీ జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి అనేది చాలా వరకు కూడా మెరుగుపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి మీకు అంటే ఏది మొదలు పెట్టినా, ఏ తల పెట్టినా సరే ఆ పనిలో విజయం మీదే. ఈ మకర రాశి జాతకులకు రాబోయే రోజుల్లో ఉత్తమమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయండి. దాదాపుగా మీ ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుంది. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ తెలివితేటలు, దూరదృష్టి బాగా రాణిస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార జీవితాలు ఆశాజనకంగా మారుతాయండి. గ్రహ వాహనాలకు సంబంధమైన సమస్యలు కూడా, ఆస్తికి సంబంధమైన వివాదాలు కూడా ఒక్కొక్కటిగా తీరిపోతాయి. అలానే విదేశానికి సంబంధించిన విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి ఇది మీకు చాలా అనుకూలమైన సమయం అని కూడా చెప్పుకోవచ్చండి. ఇక్కడ నుంచి మీకు ఏంటంటే ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిగా ఉంటుందన్నమాట. ఎంత కష్టపడితే అంత మంచిది మీకండి. ఆర్థికంగా, ఉద్యోగపరంగా, కుటుంబ అభివృద్ధి చెందడానికి కూడా గట్టి ప్రయత్నాలు చేపట్టడం కూడా జరుగుతుంది. ప్రస్తుతం సామాజిక స్థాయి నుంచి కూడా మీరు పురోగతి సాధించడానికి కూడా మంచి ప్రణాళికను కూడా మీరు సిద్ధం చేసుకోవడం కూడా జరుగుతుంది. మీ తెలివితేటలకు, ప్రజ ప్రాటాలకు మంచి గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. ఆర్థికంగా పరిస్థితి చాలా వరకు కూడా మీకు మారుతుందండి. ఉద్యోగ జీవితంలో సానుకూలమైన పరిమాణాలు కూడా మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అలానే వృత్తి వ్యాపారంలో కూడా మీకు స్థిరతత్వం కూడా లభిస్తుందండి. ఈ మకర రాశి వారికి ఏంటంటే అతివేగంగా వ్యక్తిగత పురోగతి అనేది చోటు చేసుకోబోతున్నాయి. అలాంటి అవకాశం అనేది రేపటి రోజున మీ జీవితంలో ఉంది. ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా మీరు ఆశించిన ఫలితాలు కూడా వస్తాయండి. ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. అలానే మీ తోబుట్టులతో కూడా సంయోగత కూడా ఏర్పడుతుంది. ఆస్తికి సంబంధించిన వివాదాలు కూడా సానుకూల పరిష్కారం పరిష్కారం కూడా అవుతాయండి. అలానే కొద్దిపాటి ప్రయత్నాలతో కూడా మీ అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత సమస్య నుంచి విముక్తి కూడా మీకు లభిస్తుంది. అలానే మీకంటూ సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. అలానే వృత్తి వ్యాపారంలో చక్కని మలుపులు తిరుగుతాయండి. ఈ మకర రాశి వ్యక్తులకు విదేశాలలో స్థిరపడడానికి కూడా మార్గం అనేది సుగమం అవుతుంది. ఎంతో కాలంగా చేయాలనుకున్న తీర్థయాత్రలు ఈ సమయంలో చేయడం అనేది జరుగుతుందండి. అలానే మీ జీవితంలో రేపటి రోజున మీ కుటుంబంలో ఒకటో రెండో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. రేపటి నుంచి ఏంటంటే ఎక్కువ కూడా దైవ ఆరాధన, దైవ స్మరణతోనే మీ జీవితం అనేది గడుస్తారండి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో క్రియేటివిటీలు కూడా పెరుగుతుంది. చురుగ్గా తెలివితేటల్లో వ్యవహరిస్తారు కూడా. అలానే వ్యక్తిగత సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత పురోగతి కూడా సాధ్యమవుతుంది. అధికారం చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరడం వంటివన్నీ కూడా రేపటి రోజున మీ జీవితంలో అనేది విజయవంతంగా తిరిగి వస్తాయండి. తప్పకుండా జరుగుతాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. ఇలా ఎన్నో ఏళ్ల తర్వాత మాత్రమే ఇంతటి అదృష్టం అనేది మీకు మాత్రమే సొంతంగా అవుతుందండి. ఇక ముందు వరకు మనం చెప్పుకున్నట్టు ఒక స్త్రీ వల్ల మకర రాశి వారు మహా అదృష్ట జాతకులుగా కాబోతున్నాడు. అవునండి, ఆ స్త్రీ వల్ల అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. ఎతకబోయినటువంటి తీగ కాలికి దొరికినట్టు ఆమె యొక్క లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం ఎట్టే తొలగిపోతుందండి. అది మీకు కొంత ఆశ్చర్యానికి కూడా గురి కావచ్చు, ఏంటి ఇలా ఉందని. కానీ ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు అనేది ఉండదండి. ఎందుకంటే మకర రాశి వారు మహా అదృష్ట జాతకులుగా కాబోతున్నారు. ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి అండి.
ఆ లక్ష్మి అమ్మవారు మీకు కనక వర్షాన్ని కురిపించబోతుంది. ఆ తల్లి కరుణ కటాక్షాలు మీ పైన కురిపించబోతుంది. మీ లైఫ్ లో మీరు ఎప్పుడు కూడా చూడనంత డబ్బులు కూడా చూస్తారు. ఆ ధనాన్ని మీరు సరైన ప్లానింగ్ తో కనుక భద్రపరచుకుంటే కనుక మీకు డబ్బు అవసరమైనప్పుడల్లా బాగా యూజ్ అవుతుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టుకోకండి, ఎందుకంటే లక్ష్మీదేవికి ఆగ్రహానికి గురవుతారు. ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే కనుక మకర రాశి వారికి లక్ష్మీదేవి మీకు ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. ఇకపోతే మకర రాశి వారికి వివిధ రకాల సమస్యలు, బాధలు వీటన్నిటి నుంచి మీరు బయటపడాలి అంటే కనుక, అలానే అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలు కూడా సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ట భావాలు తొలగిపోవడానికి కూడా లక్ష్మీదేవిని మీపై అనుగ్రహించడానికి మకర రాశి వారు ఇప్పుడు ఈ వీడియో చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారం కనుక ఫాలో అయితే ఇక మీ జీవితంలో అన్ని ప్రాబ్లమ్స్ నుంచి మీకు రిలీఫ్ అనేది వస్తుందండి. మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది కూడా ఉండదు. మరి ఆ పరిహారాలు ఏంటి అంటే, మకర రాశి వారు సోమవారం రోజున శివను ఆరాధించడం, శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ధూపం దీపం నైవేద్యాలతో ఆరాధించడం, పూజించడం వల్ల మీరు అనుకున్న ప్రతి పనిలో కూడా ఖచ్చితంగా విజయాన్ని చూడగలుగుతారండి. అలానే లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్తం, కనకధార సూత్రం పఠిస్తూ ఆ తర్వాత మీకు చక్కటి ప్రయోజనాలు కలుగుతాయండి. అలానే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటే కనుక గురుగ్రహానికి పరిహారాలు అనేది ఖచ్చితంగా చేయండి. ఏ వ్యక్తికైనా సరే గురు బలం అనేది ఉంటే చాలండి, ఎటువంటి సమస్యలు కూడా దరిదాపుల్లో కూడా రావు. ఎవరికైనా సరే గురుగ్రహం అనేది చాలా తక్కువగా ఉంటే వాళ్ళకి సమస్యలు అనేవి వెంటాడుతూ ఉంటూ ఉంటాయి. కాబట్టి గురుగ్రహానికి కూడా పరిహారాలు చేయండి. మీ సమస్యలు అనేవి క్రమంగా తొలగిపోవడానికి అవకాశం కూడా ఉంటుంది. అలానే మీరు నిండు నూరేళ్ళు హాయిగా సంతోషంగా కూడా ఉంటారండి. ఇకపోతే మీ వ్యాపారంలో కనుక తరచుగా నష్టాలు ఎదుర్కొన్నట్లయితే కనుక, లేదా ఇంట్లో శ్రేయస్సు లేకుంటే కనుక గోమాతకు ఆహారం అందించి ఈ శ్రావణ మాసంలో మనం ఏ కార్యం చేసినా చాలండి, ఎంతో పుణ్యం వస్తుంది. కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం వద్ద కూడా ఆవనేతి దీపాన్ని వెలిగించండి. మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. ప్రతిరోజు కనుక మీరు ఇంటి ప్రధానం దగ్గర రెండు పిండి దీపాలు కనుక వెలిగిస్తే చాలండి, ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆహ్వానం పలుకుతుంది. అలానే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల మకర రాశి వారికి ఉన్న అనేక రకాల సమస్యలు తొలగిపోయడానికి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మకర రాశి వారు మీకు వీలు దొరికినప్పుడల్లా కూడా దైవ ఆరాధన చేసుకుంటూ ఉండండి. మీకు ఎటువంటి సమస్యలు కూడా రావండి. ఇలా ఈ పరిష్కారాలతో మీకు ఆర్థిక పరిస్థితి అనేది చాలా వరకు కూడా మెరుగుపడుతుందని కూడా చెప్పవచ్చు. మీకంటూ సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. అన్ని రంగాలలో మీరు ముందుంటారు కూడా. అలానే డబ్బుకు అభివృద్ధికి ఎలాంటి లోటు అనేది మీకు ఇక ఉండదండి.
ఇన్నాళ్ళుగా పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోతాయి. అలానే బుధవారం, శుక్రవారం అనేక రకాలుగా మీకు బాగా కలిసి వస్తుందని ఒక్క మాటలో చెప్పాలి అంటే మీకు బాగా అదృష్టమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే శుభకార్యాలకు వెళ్లే ముందు ఆ రోజు బుధవారం కానీ శుక్రవారం రోజు కానీ వెళ్ళండి, ఆ పనిలో దిగ్విజయంగా పూర్తి అవుతుంది. అలానే శనివారం కూడా మీకు బాగా కలిసి వస్తుంది, అంటే సామాన్యమైన రోజు అని చెప్పుకోవచ్చు. కానీ మంగళవారం మాత్రం, ఆదివారం మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ మకర రాశి జాతకులకి కలిసి రాదని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి వీలైన వరకు కూడా బుధవారం, శుక్రవారం రోజు వెళ్ళండి, విజయవంత ఇంటికి తిరిగి వస్తారు. అలాగే మీకు కలగబోయే దుష్ట భావాల నుంచి కూడా విముక్తి పొందడానికి శుక్రవారం రోజున ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు మీరు విష్ణు సహస్రనామ స్తోత్రం తప్పకుండా పఠించండి. ఇవన్నీ కూడా మీలో మంచి మార్పులు కలగజేస్తాయని చెప్పుకోవచ్చండి. మీకు ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అలానే నల్ల నువ్వులు దానం చేయడం వల్ల మీకు శని దోషం ఉన్నా కూడా పోతుంది. ఏదైనా సరే ముఖ్యమైన పనికి వెళ్లే ముందుగా యాలకుల గింజలు నమలడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే కలిసి వస్తాయండి. అలాగే శ్రీరామ రక్ష సూత్రం పఠించడం వల్ల మంచి ప్రయోజనాలు కూడా కలుగుతాయండి. మకర రాశి వారికి మీకు పొంచి ఉన్న గండం, భారీ ప్రమాదాల నుంచి బయటపడగలుగుతారు కూడా. మీకు ఉన్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చండి. అలాగే మీకు ఉన్నతిలో ఉండి పేదవారికి మాత్రం ఖచ్చితంగా దాన ధర్మాలు చేయండి. ఆ తర్వాత అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు సొంతం చేసుకుంటారండి. కాబట్టి మకర రాశి జాతకులు రేపటి నుంచి మీకు వీలైనప్పుడల్లా కూడా దైవనామస్మరణ, దేవత ఆరాధన చేసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవండి. అలానే ప్రతి నిత్యం కూడా మీరు లక్ష్మీదేవికి ధూపం, దీపం, నైవేద్యాలతో ఆరాధించండి చాలండి. మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఇక ఉండదు. చూశారు కదండి, మకర రాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఈ యొక్క మకర రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎటువంటి ఊహించిన మార్పులు వాళ్ళ జీవితంలో రాబోతున్నాయి, ఏం జరగబోతున్నాయో మరి తెలుసుకున్నారు కదా. అలానే ఈ వీడియో చెప్పిన విధంగా ఈ పరిహారం కనుక పాటిస్తే చాలండి, రాబోయే రోజుల్లో ఆ లక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. మరి చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక మొదటిసారి చూసే వాళ్ళైతే మకర రాశి జాతకులు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.